నా పేరు సిహెచ్ లచ్చన్న అండి. నేను అనకాపల్లి జిల్లా డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సో ఈరోజు మరి మన అనకాపల్లి జిల్లాలో రైతాంగంలో చూసుకున్నట్లయితే PMDS programme అని pre monsoon dry season programme start చేసి అక్కడి నుంచి ఈ రోజు వరకు ఏదైతే ఈ 4 సంవత్సరాల వరకు కూడా ఒక 30 రకాలు రైతుల చేత వేయించడము, రైతుల అనుభవాలు తీసుకోవడము జరుగుతుంది. ఆ తరుణంలో ఇప్పుడు మన ఏదైతే బుద్దా వెంకటరమణ గారు, నమస్కారం సార్. ఇప్పుడు మీ అనుభవాలు తెలుసుకుందాము. అసలు ఏం జరుగుతుంది ఈ PMDS వల్ల, మీకు ఎలా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, PMDS వేయడం వల్ల ఖచ్చితంగా మీరు ఆ భూమిలో ఎన్ని రకాలైన పంటలు వేస్తున్నారు, ఎంతవరకు ఉంటుంది అన్నది కూడా కొంత అనుభవం తెలియజేస్తారని మీకు కోరుతున్నాను.
నమస్తే సార్, నా పేరు బుద్దా వెంకటరమణ, మాది నరసాపురం గ్రామం, చోడవరం మండలం, అనకాపల్లి జిల్లా. అంటే PMDS నుంచి ఇది దగ్గర 4 సంవత్సరాలు పెట్టి చెప్తున్నారండి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మనం పెద్దగా కొద్ది కొద్దిగా చేసేవాళ్ళమి, పెద్దగా పట్టించుకునేవాళ్ళం కాదండి. తర్వాత తర్వాత కానీ ఏంటంటే పిండ్లు వేయడం వల్ల చాలా ఇబ్బంది పడడం, వాటర్కి ఇబ్బంది పడడం చాలా పడేవాళ్ళు. తర్వాత వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అలాగ అనుసరిస్తే దగ్గర పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ పిండి గోమూరు వీటి మీద ఆధారపడలేదండి. ఇప్పుడు ఆవు పేడ అది ఇది చేసి ఈ మూత్రం అది చేసి కొట్టేవాళ్ళు అండి, దానిలో పనిచేసింది. దాని తర్వాత ఏంటంటే 30 రకాల విత్తనాలు తెచ్చి ఇచ్చారు వీళ్ళు. అవన్నీ మొత్తం చేసాం, మొత్తం జల్లాం. జల్లిన తర్వాత ఉడకలు అంతా చేసుకున్న తర్వాత కొంతవరకు పనికొచ్చిందంతా కలిపి మనం తీసుకునేవాళ్ళండి. ముల్లంగి ఇవన్నీ తీసుకునేవాళ్ళండి. తర్వాత ఏంటంటే అవి అయిపోయిన తర్వాత కొంత పశువుల కాటికి తీసుకుని తీసుకుని మిగతాదేమో దొమ్ములు దున్నేవాళ్ళండి. దొమ్ములు దున్ని మురగబెట్టేసి దాన్ని పొలం ఉడిచేవాళ్ళండి. పొలం ఉడిచిన తర్వాత ఆ పొలాన్ని బట్టి ఇప్పుడు ఎంత ముందు దానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ కనపడుతుందండి.
వెంకటరమణ గారు, ఇప్పుడు మనం PMDSలో మన వాళ్ళు మీరు 16, 18, 20, 30 రకాలు వేసుకున్నారు అని మీరే చెప్తున్నారు. వేసుకున్న తర్వాత ఏమన్నా మీకు ఆదాయం వచ్చాయా ఆ పంటల వల్ల?
ఆదాయం వచ్చేది సార్. అంటే కొద్దిగా మన ఇంటి ఖర్చుకి అది ఓడుకోగా, మన కళ్ళాల దగ్గర వాళ్ళకి కొద్ది కొద్దిగా అమ్ముకోగా దానికి ఉడకలంతా మనం చేసామండి. చేసిన తర్వాత మిగతాదేమో వేస్ట్ అంతా కలిపి పశువుల కాటికి మనం వేసుకునేవాళ్ళం. అది తీసుకున్న తర్వాత ఏంటంటే మళ్ళీ దొమ్ములోకి మనం సారంగా దున్నుకొని మురగబెట్టుకొని మళ్ళీ పొలం ఉడిచేవాళ్ళం.
PMDS వేసాము. PMDS వేసిన తర్వాత తర్వాత PMDS వేయకుండా ముందు మీరేమన్నా మీ పంటలో కానీ మీ భూమిలో కానీ ఎటువంటి తేడాలు మీరు గమనించడం జరిగింది?
ఎటువంటి తేడాలు ఏంటంటే అప్పుడు PMDS వాడకముందు యూరియాలు అవి ఓడిపోలేదు. వాడడం వల్ల ఏంటంటే భూమి ఎక్కువ 4 రోజులు 3 రోజులు అతడికి ఎండిపోయింది. ఎండిపోయి మళ్ళీ నీరు పెట్టడానికి మనం చాలా ఇబ్బందులు పడిపోలేము. ఇప్పుడు ఏంటంటే ఈ PMDS ఓడిన తర్వాత యూరియా ఎప్పుడైతే వాడలేదో భూమి ఒకటి తేమ కాసుకొని కొద్దిగా బేగ ఎండిపోవడం అంటూ బేగ కలగలేదు. దానివల్ల ఏంటంటే మనకు సేఫ్టీ కనపడుతుంది. గాలికి తుఫాన్కి పెద్దగా ఈ అంత పాడయి అంత ఇది అవ్వటం లేదు. అప్పుడు ఏంటంటే గౌంజోడిపోయి పొలాలు పోడాలే జరిగి దీనివల్ల అంటే కొద్దిగా దృఢంగా బాగుంటుంది మనకి.
ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయని మీరు నమ్ముతున్నారు?
ఎటువంటి లాభాలు అంటే వాటి వల్ల మనకి ఏంటంటే అది తిండికి చాలా చాలా బాగుంటుందండి. దానివల్ల ఏంటంటే మనమే ఓడుకోవడం, మనమే చేసుకోవడం, మన పంటని కూడా మనం అంత చేస్తే మన తోటి నలుగురు ఐదుగురు ఆహా ఇదేదో బాగుందిరా అలాగని సన్ని రావడం చూడడం చేస్తున్నారు.
ఆరోగ్యం. ఆరోగ్యం.
ఆరోగ్యానికి కూడా ప్రాబ్లంగా లేకుండా కొద్ది నీట్గా కనపడుతుంది. పశువులకి కూడా గడ్డ తీయడం వల్ల పేట దిగబెట్టి రావడం ఏంటండి అలాంటివి కదా బాగున్నాయండి. మనం చేయడం వల్ల ఏంటంటే పక్క పక్క వాళ్ళు కూడా ఒక్కోటి ట్రై చేయడం, కొద్దిగా వాళ్ళు కూడా కష్టపడి ఆహా అలా చూడండి మన ఇది మొరగబెడుతున్నాం కదా అలాంటి వాళ్ళు కూడా తయారు చేస్తున్నారు. చేసి వాళ్ళు కూడా ముందుకొచ్చి చేయడానికి ఒకటి రెండేసి ట్రై చేస్తున్నారు. కొంతవరకు కూడా వాళ్ళకి కూడా కనపడి వస్తుంది. ఇప్పుడు ఇదేదో బాగుందిరా ఇదేదో బాగుందిరా అలాగని అందరూ ముందుకు వస్తున్నారు. రానున్న రోజుల్లోనూ కూడా 90% దీని మీద ఎక్కువ ఆధారపడే అవకాశాలు ఉన్నాయండి.